హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను నవరాత్రుల కోసం తొమ్మిది రోజులు తొమ్మిది రకాల ప్రసాదాలని తేలిగ్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అందుకన్నా ముందుగా welcome to our channel Deepthi Teja Telugu vlogs. అంతేకాకుండా ఈ వీడియోలో ఏ రోజు ఏ అవతారం ఏ నైవేద్యం అనేది కూడా చెప్పబోతున్నాను. మొదటి రోజున బాలత్రిపుర సుందరి అవతారం నైవేద్యం వచ్చేసరికి కట్టె పొంగలండి. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో నేను అయితే గ్లాస్తో కొలత తీసుకుంటున్నానండి. ఈ గ్లాస్తో ఒక ఒక గ్లాస్ అన్ని బియ్యం, ఒక గ్లాస్ అన్ని పెసరపప్పు తీసుకొని బాగా శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసుకోవాలండి. ఇలా కడిగిన తర్వాత ఒకటికి మూడు గ్లాసుల చొప్పున వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం బియ్యము అలాగే పెసరపప్పు కలిసి రెండు గ్లాసులు అయినాయి కాబట్టి ఆరు గ్లాసులు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. నేను ఈ రెసిపీ అనేది కుక్కర్లో చేసుకుంటున్నానండి. అందుకోసం విడిగా అయినా మనకి ఆరు ఏడు గ్లాసుల వరకు వాటర్ పడుతుంది. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసేసి నేను కుక్కర్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసేసి విజిల్ పెట్టేసుకోవాలి. ఇక్కడ కట్టె పొంగల్ని పప్పు పొంగలి అని కూడా పిలుస్తారండి. మనం విజిల్స్ అయితే మూడు రానిచ్చుకుంటున్నానండి నేను. విజిల్స్ వచ్చేలోగా మనం తాలింపుని అయితే ప్రిపేర్ చేసుకుందాము. పక్కన స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి ఒక మూడు టేబుల్ స్పూన్ అంత నెయ్యి తీసుకున్నాను. అందులో ఒక టీ స్పూన్ అంత జీలకర్ర, అలాగే కొంచెం మిరియాల పొడి కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత కాసినన్ని జీడిపప్పు కొంచెం గోల్డెన్ కలర్ ఫ్రై అయిన తర్వాత కాసినన్ని కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. ఈలోగా మన కుక్కర్ విజిల్స్ అయితే వచ్చాయి. ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసేసుకొని చూసారా, మనకి బియ్యం పప్పు అయితే బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ ఈ మిశ్రమంలోకి సరిపడినంత సాల్ట్ని అయితే వేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఈ సాల్ట్ అంతా ఒకసారి అన్నంలో బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న తాలింపునైతే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా తాలింపు నేతితో సహా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి తాలింపు అంతా కూడా అన్నంలో బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలండి. అంతేనండి, మనకి కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన కట్టె పొంగల్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకొని మనం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేయొచ్చండి. ఇప్పుడు మన రెండవ రెసిపీ వచ్చేసరికి పులిహోర అవతారం గాయత్రీదేవి అవతారం అండి. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నానండి. అందులో రెండు టేబుల్ స్పూన్ల పచ్చి పల్లీలు, అలాగే కాసిని పచ్చిపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు వేసేసుకొని ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చి వేసుకున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని కొంచెం వేరుశనగపప్పు జీడిపప్పు ఫ్రై అయ్యేలాగా సిమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి, లేదంటే పప్పులు బాగా మాడిపోతాయి. ఇక్కడ మాడకుండా చూసుకోవాలన్నమాట. ఈ కొంచెం ఫ్రై అయిన తర్వాత చిటికెడంతా ఇంగువ, ఇంగువ కూడా ఒక సెగ వచ్చిన తర్వాత ఒక స్పూన్ అంతా పసుపునైతే యాడ్ చేస్తున్నాను. ఇది కూడా బాగా కలబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను అన్నాన్ని అయితే కొంచెం ముందుగానే ఉడకబెట్టుకొని చల్లార పెట్టుకున్నానండి. అన్నము చల్లారేటప్పుడే ఇక్కడ నేను సాల్ట్ కూడా వేసి యాడ్ చేసేసుకున్నాను. సరిపడినంత ఉప్పు యాడ్ చేసేసుకొని ముందుగా మనం ఫ్రై చేసుకున్న తాలింపు దినుసులన్నింటినీ రైస్లోకి వేసేసి కలిపేసుకుంటున్నానండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. అన్నం అనేది ఉండలు లేకుండా కలుపుకోవాలండి. అదే మీరు కుక్కర్లో కనుక రైస్ పెట్టుకునే పని అయితే ఒకటికి ఒకటిన్నర చొప్పున వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ పులిహోర కోసం అన్నం అనేది పొడి పొడిలాడాలండి ఖచ్చితంగా. అలాగే ఇలా కలుపుకున్న తర్వాత నేను ఒకటిన్నర నిమ్మకాయ వరకు నేను తీసుకున్న ఈ రైస్కి ఒకటిన్నర నిమ్మకాయ సరిపోయిందండి. లెమన్ని పిండేసేసుకొని ఈ విధంగా కలిపేసుకున్నాను. అంతేనండి. దీన్ని ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాను. మనకి నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకోవచ్చు. ఇక మూడో రోజు రెసిపీ వచ్చేసేసరికి కొబ్బరి అన్నం, అలాగే అన్నపూర్ణాదేవి అవతారం అండి. దీనికోసం ముందుగా కొంచెం పెద్దది కడాయి తీసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకొని కాసినన్ని కొంచెం పల్లీలు, కొంచెం పచ్చిపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర. ఇక్కడ పల్లీలు ఒక టే రెండు టేబుల్ స్పూన్లు, మిగిలినవన్నీ ఒక స్పూన్ వేసేసుకుంటే సరిపోతుందండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం అలాగే ఒక చిన్న ముక్క అంత అల్లము, వీటితో పాటుగా కొంచెం కరివేపాకు వేసేసుకొని ఈ పోపు దినుసులు అనేది కొంచెం ఫ్రై అయ్యేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తురుము పెట్టుకున్న మనం రైస్కి తగ్గట్టుగా కొబ్బరి తురుమునైతే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక కప్పు వరకు కొబ్బరి తురుమునైతే యాడ్ చేసుకున్నానండి. ఈ కొబ్బరి తురుము కూడా లైట్గా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాను. ఇది కొంచెం లైట్ కలర్గా రంగు మారేటప్పుడు మనకి రుచికి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇక్కడ మనం ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసి కలుపుకుంటూ ఉండండి, లేదంటే కొబ్బరి త్వరగా మాడిపోతుంది. కొబ్బరి మాడిపోకుండా చూసుకోవాలి. ఈ ఈ ప్రాసెస్ అయిన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకొని చల్లార్చి పెట్టుకున్న రైస్ని అయితే కలిపేసేసుకొని ఈ విధంగా కింద నుంచి పైకి కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకోవటం వలన మనకి కొబ్బరి అనేది రైస్కి బాగా పడుతుంది.
ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. తాలింపు అన్నీ రైస్కి పట్టేలా కలుపుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇంకా నాలుగవ రోజు అండి. ఈరోజు మహాలక్ష్మి అవతారం, అలాగే అల్లంగారెలు. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక నేను ఇక్కడ చూపించే విధంగా ఒక పెద్ద గ్లాస్ అంతా మినపగుళ్ళను తీసుకున్నానండి. ఈ గుళ్ళని రెండుసార్లు బాగా శుభ్రంగా కడిగేసేసి ఇవి మునిగేంత వరకు వాటర్ని ఉంచుకొని ఒక త్రీ అవర్స్ వరకు నానబెట్టుకోవాలండి. ఈ విధంగా నానిన తర్వాత మినపగుళ్ళు అయితే నాకు ఈ విధంగా వచ్చాయండి. ఇప్పుడు నీరన్నీ వంచేసేసి నేనైతే మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నానండి. గారెపిండి అనేది మనకి గట్టిగా ఉండాలి, అందుకోసం మనం ఏమాత్రం నీళ్ళనైతే యాడ్ చేయకూడదండి. కేవలం ఒక two or three tablespoons water మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగా మినపప్పు అంతా మిక్సీ జార్లో తీసేసుకుంటున్నాను. ఇలా జార్లోకి పప్పుని యాడ్ చేసిన తర్వాత నేనైతే ఇక్కడ కొంచెం అల్లాన్ని, ఒక అంగుళమంతా అల్లాన్ని, అలాగే ఒక మూడు పచ్చిమిర్చిని అయితే యాడ్ చేస్తున్నానండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. ఇక్కడ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను కాబట్టి నేను వాటర్ని ఏమాత్రం కలపలేదండి. సాల్ట్ నుంచి వచ్చే వాటరే మనకి సరిపోతుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకుందాము. గ్రైండ్ చేసిన తర్వాత చూసారా, నాకైతే ఈ కన్ కన్సిస్టెన్సీతో సరి వచ్చిందండి. ఈ విధంగా గట్టిగా అలాగే మెత్తగా వచ్చింది పిండి. నేను ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేయలేదండి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఒక బౌల్లో తీసేసుకుందాము. అలాగే కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసేసుకొని పిండిలో బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి రెడీ అయిపోయిన తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అంతా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ ఆయిల్ వేడైన తర్వాత ఇలా చెయ్యి తడి చేసుకొని గారె మాదిరిగా నొక్కుకొని ఆయిల్లోకి అయితే వదులుకో మెల్లగా వదులుకోవాలి. ఇలా చేతితో రాని వాళ్ళు ఏదైనా కవర్ తీసుకొని కవర్ మీద కూడా నొక్కొని వేసుకోవటం వలన చాలా తేలిగ్గా ఉంటుంది. ఈ విధంగా నేను రెడీ చేసుకున్న పిండి మొత్తాన్ని ఈ విధంగా గారెల్లాగా కడాయిలోకి తీసుకున్నానండి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకొని అమ్మవారికి ప్రసాదంగా సమర్పించవచ్చు. ఇక ఐదవ రోజు అండి. ఈరోజు మహాచండీ అవతారం, అలాగే నైవేద్యం వచ్చేసరికి దద్దోజనం అండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి తాలింపు వేసుకుంటున్నామండి. కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి మనకి అవసరమైన పోపు దినుసులు, అలాగే పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ఇవన్నీ వేసి మిరియాలు వీటన్నిటిని వేసి కాసేపు దాకా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని వాటిని కూడా యాడ్ చేస్తున్నాను. వీటితో పాటుగా ఒక ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కాస్త కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ముందుగా అన్నాన్ని అయితే ఉడికించి పెట్టుకున్నానండి. ఇక్కడ అన్నాన్ని ఎటువంటి ఉండలు లేకుండా బాగా విడివిడిగా పొరిపొరలాడేలాగా చేసుకోవాలి. ఈ విధంగా చూపించిన విధంగా స్పూన్తో లేక చేత్తో ఏ విధంగా అయినా మనకి అనువుగా ఉండేలాగా కలుపుకోవాలండి. ఇలా అన్నం అంతా సపరేట్ చేసుకున్న తర్వాత సరిపడిన అన్నానికి సరిపడినంత నేను ఒక కప్పు వరకు పెరుగునైతే యాడ్ చేసుకున్నానండి. ఈ అన్నం పెరుగు అనేది బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాము. సాల్ట్ కూడా యాడ్ చే యాడ్ చేసిన తర్వాత ఈ అన్నాన్ని పెరుగు అలాగే సాల్ట్ బాగా కలుపుకొని మనం రెడీ చేసుకున్న పోపునైతే ఈ పెరుగన్నంలోకి తీసేసుకోవాలండి. ఆయిల్తో సహా పెరుగన్నంలోకి వంచేసేసుకోవాలి. ఈ విధంగా అన్నంలో పోపు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతేనండి, మనకి దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. ఇలా పోపు కూడా బాగా కలిసిన తర్వాత ఒక గ్లాస్ వరకు కాచి చల్లార్చుకున్న పాలను అయితే నేను యాడ్ చేస్తున్నానండి. ఈ పాలు కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా చేయటం వలన దద్దోజనం చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా రెడీ అయిన దద్దోజనానికి నేను కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. ఇప్పుడు రెడీ అయిపోయింది. మనం దద్దోజనాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇంకా ఆరవ రోజు వచ్చేసరికి సరస్వతీదేవి అవతారం నైవేద్యం రవ్వ కేసరండి. దీనికోసం ముందుగా నేను ఒక పావు స్పూన్ అంతా వన్ బై ఫోర్త్ స్పూన్ వరకు నెయ్యినైతే తీసుకున్నానండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత కాసినన్ని జీడిపప్పుని యాడ్ చేసుకొని ఇవి మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని కలుపుకుంటూ జీడిపప్పు మాడిపోకుండా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కొంచెం లైట్గా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత కాసిని కిస్మిస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నానండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అదే కడాయిలోకి నేను ఒక కప్పు వరకు బొంబాయి రవ్వనైతే తీసుకున్నానండి. ఈ బొంబాయి రవ్వని ఇలా నెయ్యిలో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నెయ్యి బొంబాయి రవ్వ బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ ఫ్లేమ్ అనేది సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మనం కలుపుకోవాలి. బొంబాయి రవ్వ లైట్గా ఎరుపు రంగు వస్తే సరిపోతుందండి. ఈ ఈ బొంబాయి రవ్వ వేగేలోపు మనం బొంబాయి రవ్వకి మనం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటే ఒకటికి గాను మూడు కప్పుల వరకు వాటర్ని బాయిల్ చేసుకోవాలండి పక్కన. ఇలా బొంబాయి రవ్వ వేగిపోయిన తర్వాత బాయిల్ చేసుకున్న వాటర్ని మూడు కప్పుల చొప్పున నేను బొంబాయి రవ్వలోకి అయితే యాడ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వ అనేది ఎటువంటి ఉండలు లేకుండా మనం బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా పొడి పొడిలాడేలాగా ఎటువంటి రవ్వ ఉండలు లేకుండా స్పూన్తో వంపుకుంటూ దగ్గర పడేదాకా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా అంతా దగ్గర పడిపోయిన తర్వాత ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కాబట్టి ఒకటికి ఒకటి బావు చొప్పున నేను ఇక్కడ షుగర్ని యాడ్ చేస్తున్నానండి. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఒకటిన్నర వరకు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ గట్టిపడిన ఈ బొంబాయి రవ్వకి ఈ షుగర్ కూడా యాడ్ చేయటం వల్ల కొంచెం వాటర్ లాగా ఫామ్ అవుతుంది. మళ్ళా మనం ఈ షుగర్ని మొత్తం కలిసిపోయేలాగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుకుంటూ షుగర్ అంతా కరిగి కరిగిపోయేలాగా చేసుకోవాలండి. వన్స్ షుగర్ అంతా కరిగిపోయి దగ్గర పడిన తర్వాత నేను ఇక్కడైతే ఎల్లో కలర్ని యాడ్ చేస్తున్నానండి. ఈ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, కావాలనుకుంటే యాడ్ చేయండి, వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. అలాగే నేను కొంచెం ఇక్కడ యాలకుల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఈ రెండు యాడ్ చేసిన తర్వాత ఈ ఫుడ్ కలర్ అలాగే యాలకుల పొడి అనేది బాగా కలిసిపోయేదాకా కలుపుకోవాలండి. వన్స్ ఇలా రెడీ అయిపోయిన తర్వాత దగ్గర పడేదాకా ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూసారా, మనకి ఇలా బాగా దగ్గర పడిపోయి ఈ విధంగా కుతకుతలాడుతుంది. ఇలాంటప్పుడు మనం రెడీ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కేసర్లోకి తీసేసుకొని ఈ ఈ బొంబాయి రవ్వ అలాగే ఉడికించుకున్న బొంబాయి రవ్వ అలాగే డ్రై ఫ్రూట్స్ అనేవి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్నాక ఒకటి లేదా రెండు పొంగుల వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్కి సర్వ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కేసర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ఇక ఏడవ రోజు, ఆ రోజు లలితా త్రిపుర సుందరి అవతారం, అలాగే నైవేద్యం వచ్చేసరికి కదంబం అండి. కదంబం కోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ వరకు బియ్యం, అర గ్లాస్ అంతా కందిపప్పు, అలాగే అర గ్లాస్ వరకు పెసరపప్పునైతే యాడ్ చేసుకున్నానండి. వీటన్నిటిని మనం ఒకసారి బాగా శుభ్రంగా కడిగేసేసుకోవాలి. ఈ విధంగా కడిగిన తర్వాత మనం ఇందులోకి ఒకటికి మూడు గ్లాసులు చొప్పున వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ మనకి పప్పులు కలిపి ఒక గ్లాసు, అలాగే బియ్యం ఒక గ్లాసు కాబట్టి ఆరు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేశానండి. తర్వాత ఇక్కడ కూరగాయలను అయితే నేను తీసుకున్నాను. బంగాళదుంప ఒకటి, మునక్కాయ ఒకటి, దోసకాయ ఒకటి, క్యారెట్ ఒకటి, పచ్చిమిర్చి రెండు, పెద్ద చిక్కుళ్ళు నాలుగు, చామదుంపలు రెండు, అలాగే వీటితో పాటుగా కొంచెం ఈ ఈ వెజిటేబుల్స్ తీసుకున్నారండి. ఇప్పుడు ఉడికించే ప్రాసెస్ చూద్దాము. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసేసుకొని కుక్కర్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసుకొని కొంచెం ధనియాలు, కొంచెం మినప్పప్పు, అలాగే కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిర్చిని అయితే యాడ్ చేశానండి. వీటితో పాటుగా కొంచెం కరివేపాకు, అలాగే మనం ముందుగా రెడీ చేసుకున్న కూరగాయ ముక్కలు అన్నిటిని కూడా నేను ఇందులోకి యాడ్ చేసుకుంటున్నానండి.
వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ ఓ పెద్ద నిమ్మకాయ అంతా చింతపండు గుజ్జు యొక్క రసాన్ని తీసుకుంటున్నాను. వీటిని చింతపండు రాకుండా రసం వరకు మాత్రమే కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తున్నానండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మనం కుక్కర్లో వండుతున్నాం కాబట్టి ఈ కూరగాయ ముక్కలన్నీ ఒక విజిల్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఈలోగా మనం మనం ఈ కదంబంలో అల్లం, వెల్లుల్లి, టమోటా, ఉల్లిపాయ లాంటివి వాడకూడదండి. కుక్కర్ విజిల్ అయితే వచ్చేసింది. చూసారా, మనకి ఇక్కడ కూరగాయలు అయితే బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు నేను అన్నం అనేది ఇక్కడ విడిగా ఉడికించానండి. కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు, కానీ ఎలా ఉడికించినా సరే అన్నం అనేది కొంచెం మెత్తగా వచ్చేలాగా బాగా ఉడికించుకోవాలి. ఇలా కుక్కర్లో ఉడికించుకున్న వెజిటేబుల్స్ని అలాగే రసాన్ని మొత్తాన్ని ఒక బౌల్లో తీసేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసేసి ఇక్కడ నేను ఉడికించుకున్న అన్నం మొత్తాన్ని కూడా ఈ బౌల్లోకి అయితే యాడ్ చేసేస్తున్నానండి. ఈ అన్నాన్ని అంతా మనం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కూరగాయ ముక్కలు అలాగే అన్నము అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. అదే కుక్కర్లో ఉడికించినా సరే విడిగా ఉడికించినా సరే మనకు అన్నం అనేది కొంచెం బాగా మెత్తగా ఉడికించేలాగా ఉండాలి కదంబానికి. ఇప్పుడు ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక పావు స్పూన్ అంత కారం, ఒక స్పూన్ అంత సాంబార్ పౌడరు, వీటిని కూడా యాడ్ చేసేసుకొని కలిపేసేసుకోవాలి. ఈ సాంబార్ పొడి, కారం, ఉప్పు అనేది బాగా కలుపుకోవాలండి. ఫైనల్గా నేతిలో వేయించుకున్న జీడిపప్పు కూడా యాడ్ చేసేసుకొని ఒక బౌల్కి సర్వ్ చేసేసుకోవచ్చు. అంతేనండి. ఇప్పుడు కదంబం రెడీ అయిపోయింది. మనం అమ్మవారికి నైవేద్యంగా కూడా సమర్పించేయచ్చు. ఇప్పుడు ఎనిమిదవ రోజు అండి, దుర్గాదేవి అవతారం. అలాగా నైవేద్యం వచ్చేసరికి చక్కెర పొంగలి. ముందుగా ఒక కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచుకోవాలండి. ఇప్పుడు కడాయి లైట్గా వేడైన తర్వాత ఒక పావు కప్పు వరకు నేను తీసుకున్న కప్పుతో పావు కప్పు వరకు పెసరపప్పుని అయితే యాడ్ చేసుకున్నానండి. ఖచ్చితంగా మనం ఫ్లేమ్ అనేది సిమ్లోనే ఉంచుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ పెసరపప్పు అనేవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నేను ఈ చక్కెర పొంగల్ని కుక్కర్లో అయితే ప్రాసెస్ చేస్తున్నాను. దాని అందుకోసం ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టేసేసుకొని నేను ముప్పావు కప్పు వరకు బియ్యాన్ని కడిగేసేసి కుక్కర్లోకి అయితే తీసుకుంటున్నానండి. అలాగే దీంతో పాటుగా మనం ముందుగా పెసరపప్పుని ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని కూడా శుభ్రంగా కడిగేసేసి ఇదే కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా రైస్ని పప్పుని మనం కుక్కర్లో తీసేసుకుందాము. ఇప్పుడు ఈ రెండు కలిపి మనకి ఒక కప్పు వరకు మెజర్ అయినాయండి. కాబట్టి నేను ఇందులోకి ఇందులోకి రెండు కప్పుల వరకు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకోవటం వల్ల అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి విజిల్ రానిచ్చేసుకుంటున్నాను. విజిల్స్ వచ్చేలోగా మనం వేరే కడాయి పెట్టుకొని పావు కప్ హాఫ్ కప్ అంత బెల్లం, అలాగే ముప్పావు కప్ అంత పంచదార వేసుకొని ఈ రెండు బాగా పాక మరీ పాకంగా కాకుండా రెండు కరిగిపోయేదాకా మనం కరగపెట్టుకోవాలండి. నేను ఇందులో ఒక పావు కప్ అన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు బాగా కరిగేలాగా మనం ఈ విధంగా కలబెట్టుకుంటూ కలుపుకోవాలండి. ఇక్కడ మనకి మరీ ముదురు పాకాలు తీగ పాకాలు ఏం అవసరం లేదండి. వన్స్ ఈ బెల్లము పంచదార అంతా కరిగిపోయిన తర్వాత ఈ విధంగా చూపించిన విధంగా ఒక మూడు నాలుగు పొంగులు ఈ విధంగా బాగా పొంగుల్లాగా వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, చల్లారనిచ్చుకోవాలండి. ఇప్పుడు స్టవ్ నుంచి పక్కన పెట్టేసుకొని చల్లారనిచ్చుకుందాము. నాకైతే ఈలోగా కుక్కర్ విజిల్స్ అయితే వచ్చేసాయండి. మనకి చక్కెర పొంగలికి ఖచ్చితంగా అన్నం అనేది బాగా పొడి పొడిలాగా ఉండాలండి. చూసారా, అన్నము ఇక్కడ పప్పు బాగా ముద్ద కాకుండా చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు మనం చల్లార్చుకున్న బెల్లం సిరప్ని ఈ విధంగా వడకాచుకోవాలండి. ఈ విధంగా వడకాచుకోవటం వలన ఏమైనా నలకలు ఉన్నా కూడా పోతాయి. ఈ విధంగా మొత్తం బెల్లం సిరప్ని ఇలా ఉడికించుకున్న అన్నంలో తీసుకొని ఒకసారి అన్నంలో బాగా బెల్లం సిరప్తో పాటు బాగా కలిపేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆ బెల్లం అంతా అన్నంకి పట్టేదాకా ఉడికించుకోవాలండి. ఈ ఇలా అన్నం అంతా ఉడికిన తర్వాత కడాయి పెట్టేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి తీసుకున్నానండి. ఆ నెయ్యిలో కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే వీటితో పాటుగా కొంచెం జీడిపప్పు, వీటన్నిటిని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కాసిన కిస్మిస్ కూడా యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని బాగా ఎరుపు రంగు వచ్చేదాకా మాడిపోకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకుంటున్న అన్నంలోకి ఈ వీటిని కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక ఉడుకు రానిచ్చుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ అంతా యాలకుల పొడిని, అలాగే ఒక చిన్న పించ్ అంతా ముద్ద కర్పూరాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ ముద్ద కర్పూరం యాడ్ చేయడం వల్ల మనకి ప్రసాదానికి మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. వీటన్నిటిని బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్కి సర్వ్ చేసేసుకొని అమ్మవారికి ప్రసాదంగా సర్పి సమర్పించవచ్చు కట్టె పొంగల్ని. ఇప్పుడు తొమ్మిదవ రోజండి, మహిషాసుర మర్దిని అవతారం నైవేద్యం వచ్చేసరికి పాయసం అండి. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక పావు కప్ అంతా నెయ్యిని అయితే యాడ్ చేసుకున్నానండి. నెయ్యి వేడైన తర్వాత కాసినన్ని జీడిపప్పు పలుకులని యాడ్ చేసుకున్నాను. వీటితో పాటుగా కొంచెం కిస్మిస్ కూడా యాడ్ చేసుకొని ఈ రెండు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి నేను ఒక కప్పు వరకు సేమియాని అయితే తీసుకున్నానండి. ఈ సేమియా అనేది మనకి మరీ కలర్ రావాల్సిన అవసరం అయితే లేదు. కొంచెం ఈ విధంగా తెల్ల తెల్లగా కనిపించేటట్టు, అలాగే కొంచెం లైట్గా ఏగితే సరిపోతుంది. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి నేను ఒక కప్పుతో సేమియా తీసుకున్నాను కాబట్టి సేమ్ అదే కప్పుతో రెండు కప్పుల వరకు వాటరు, అలాగే రెండు కప్పుల పాలు అయితే యాడ్ చేస్తున్నానండి. ముందుగా ఒక కప్పు వాటర్ అయితే యాడ్ చేసి సేమియానంతా ఒకసారి బాగా కలుపుకొని ఆ తర్వాత మరలా మరో కప్పునైతే యాడ్ చేసుకుంటున్నానండి. అదే కొంచెం చిక్కగా కావాలి అనుకునే వాళ్ళు, టేస్టీగా కావాలనుకునే వాళ్ళైతే ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని మూడు కప్పుల వరకు పాలనైతే యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే రెండు కప్పులు నీళ్ళు, రెండు కప్పులు పాలు యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపు కలుపుకుంటూ సేమియా ఉడికేదాకా ఉడికించుకోవాలండి. వన్స్ సేమియా అంతా బాగా ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత సేమియా అనేది ఉడికిపోయేంత వరకు మనం ఈ విధంగా కలుపుకుంటూ ఈ పాలన్నీ కొంచెం దగ్గర పడేలాగా చూసుకోవాలండి. ఈ విధంగా ఈ ఫామ్లోకి వచ్చిన తర్వాత నేనైతే ఒక అరకప్పు దాకా షుగర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ మనం షుగర్ అంతా కూడా బాగా కరిగిపోయేదాకా మరిగి వీటన్నిటిని ఉడికించుకోవాలండి. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి, అలాగే నేను ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో యాడ్ చేసేసి ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు వీటన్నిటిని కలుపుకుంటూ బాగా పాలతో పాటుగా మరిగిచ్చేసేసుకున్నాను. మనకి ఈ కంటెన్సీ వస్తే సరిపోతుంది. ఈ విధంగా పాలగా ఉన్నప్పుడే మనం బౌల్లో సర్వ్ చేసుకుంటే రెండు గంటలైనా సరే మనం పాయసం తినడానికి అందుబాటులో ఉండేలాగా ఉంటుందండి. ఇప్పుడు నేను ఈ పాయసం మొత్తాన్ని స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం పాయసాన్ని అమ్మవారికి నైవేద్యంగా కూడా సమర్పించవచ్చు. మీకు కనుక నా ఈ ప్రసాదాలన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.